హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఒక రెమెడీ చెప్తాను. దానికి ముందు నేను ఇక్కడ గోంగూరతో పలావ్ చేశాను. అది ఎలా చేశానో చూడండి. ముందుగా బాస్మతి రైస్ని తీసుకొని చక్కగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆ కడాయి వేడయ్యాక తగినంత ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ కూడా వేడయ్యాక జీలకర్ర 1 స్పూన్, యాలకులు 3, దాల్చిన ఒక 3 1 ఇంచువి, లవంగాలు 3, మిరియాలు ఒక హాఫ్ స్పూన్, japatri 1, బిర్యాని ఆకు 1 వేసి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఆ పచ్చిమిర్చి కూడా వేగాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి పసుపు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అదంతా చక్కగా వేగాక మనం అంతకుముందే కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి ఆ గోంగూరలో ఉన్న నీరంతా పోయే వరకు చక్కగా వేయించుకోవాలి. తర్వాత వేయించి పొడి చేసుకున్న పల్లీల పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ మనం నానబెట్టుకున్నాం కదా, దానికి తగ్గ వాటర్ పోసుకొని ఆ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి ఉడికించుకోవాలి. అలా ఉడికేటప్పుడే గరం మసాలా వేయాలి అందులో. ఆ గరం మసాలా కూడా వేసి ఆ బాస్మతి రైస్ని ఉడికించుకుంటే గోంగూర పలావ్ రెడీ అవుతుంది. మీకు నేను రెమెడీ చెప్తానన్నాను కదా, అదేంటంటే పిల్లలు ఊరికే మొండికేసి విపరీతమైన అల్లరి చేస్తూ ఉంటారు కదా, అబ్బా ఏంద్రా ఈ టార్చర్ అని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనం ఏదైనా మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి ఆ పిల్లల పేరు మీద ఆకు పూజ చేయించి ఆ స్వామివారి దగ్గర ఉన్న సింధూరాన్ని ఇంటికి తీసుకొని వచ్చి పిల్లలకి రోజు నుదుటన బొట్టులాగా పెడుతూ వస్తే పిల్లలు అల్లరి మానేసి మొండితనం మానేసి చక్కగా మన మాట వినేలాగా అవుతారు. నచ్చితే ట్రై చేయండి, నమ్మకంతో చేయండి, హ్యాపీగా ఉండండి. Thanks for watching.